హాయ్, హలో, నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 96. బుడ్డోడికి స్నానం పోసాక చక్కగా అమ్మమ్మ నానమ్మ ఒళ్ళోనే నిద్రపోతాడు వాడు. విమలా గారు ఇక వంట పని చేసుకుందామని, నాన్న అర్జున్ వీడిని తీసుకెళ్లి వాళ్ళ అమ్మ దగ్గర పడుకోబెట్టరా అని మనవడిని ఎత్తుకొని కొడుకు చేతిలో పెడతారు. అలాగే అమ్మ అని కొడుకుని ఎత్తుకొని వాళ్ళ రూమ్కి వెళ్తాడు అర్జున్. హనీ పడుకొని ఉండడంతో ముందుగా వాడిని ఎత్తుకొని సంజన ఫోటో దగ్గరికి తీసుకొని వెళ్తాడు. అర్జున్ ఏం ఆలోచిస్తున్నాడో తెలియదు కానీ చాలాసేపే సంజననే చూస్తూ ఉన్నాడు కొడుకుని ఎత్తుకొని. బాబు కదలడంతో అప్పుడు వాడిని చూసి, ఏంట్రా ఆకలవుతుందా అంటూ వాడిని తీసుకువెళ్ళి హనీ పక్కన పడుకోబెట్టాడు. ఆకలికి ఏడుస్తున్నాడేమో, పాలు తాగకుండానే పడుకున్నాడు కదా. ఇప్పుడు వాడి చిన్ని చిన్ని కాళ్ళు చేతులు విరుచుకుంటూ
ఇప్పుడు వాడి చిన్ని చిన్ని కాళ్ళు చేతులు విరుచుకుంటూ ఏడుస్తూ ఉంటే హనీని నిద్రలేపాడు అర్జున్. కానీ హనీ మొద్దు నిద్రపోతూ అస్సలు లేవలేదు. ఒసేయ్ వీడు నీకన్నా అల్లరిగాడులా ఉన్నాడే, చూడెలా ఏడుస్తున్నాడో, ఆకలి అవుతుందనుకుంటానే, లేచి కొన్ని పాలు పట్టవే వాడికి అని అర్జున్ అరుస్తూ ఉన్నా కూడా హనీ పాప నిద్ర వస్తుంది బావా అని నిద్రలోనే చెబుతూ ఒక సైడ్ తిరిగి నిద్రపోతూ ఉంటుంది. నీ అయ్యా వాడికి పాలు పట్టమంటే నిద్ర వస్తుందంటావేంటే దొంగ మొహం దానా అని హనీ నైటీకి ఉన్న జిప్ తీసి బాబుకి పాలు నోటికి అందిస్తాడు అర్జున్. అప్పుడు గాని శాంతించడు చిన్నిగాడు. చక్కగా లొట్టలు వేసుకుంటూ చిన్న చిన్నగా సౌండ్లు చేస్తూ అమ్మ పాలు తాగుతూ వాళ్ళ అమ్మని అతుక్కుపోయాడు బాబు. అర్జున్ వాడిని పాలు తాగేలా పట్టుకోవడంతో, ఒసేయ్ కనీసం వాడిని ఇలా అయినా పట్టుకోవే అని అర్జున్ అనడంతో అప్పుడు కొడుకుని చూసుకొని చేతితో దగ్గరికి లాక్కుంటుంది హనీ. హనీ అలా పడుకొని పాలు ఇవ్వకూడదు అంటే డాక్టర్ గారు చెప్పారు కదా, కాసేపు ఓపిక చేసుకొని లేచి కూర్చో అని అనడంతో ఓపిక లేకపోయినా కొడుకు కోసం మెల్లిగా లేచి కూర్చొని అర్జున్ భుజం పైన తల వాల్చి కొడుకుని ఒళ్ళోకి తీసుకొని పాలు పట్టిస్తుంది హనీ. బాగా నిద్రొస్తుంది బావా అంటుంది కళ్ళు మూసుకొని. వాడికి పాలు పట్టి పడుకోబెట్టు, నువ్వు కూడా కాసేపు పడుకుందువు గాని అంటూ భార్యని కొడుకుని ఇద్దరినీ పట్టుకున్నాడు అర్జున్. వాడికి పాలు పడుతూనే హనీ నిద్రపోతే కడుపు నిండా పాలు తాగి అమ్మ ఒడిలోనే నిద్రపోతాడు బాబు. బాబు నిద్రపోయాక అర్జున్ వాడిని ఎత్తుకొని హనీని చక్కగా పడుకోబెట్టి బాబుని హనీ పక్కన పడుకోబెడతాడు. వాళ్ళిద్దరినీ పడుకోబెట్టి లేచి నిల్చొని ఒళ్ళు విరుచుకుంటూ, వామ్మో వీళ్ళిద్దరికీ సేవలు చేసేసరికి నేను పేషెంట్ని అయ్యేలా ఉన్నాను కదరా బాబు అనుకుంటూ ఇన్ని రోజులు లేని నిద్రకి అర్జున్ కూడా కొడుకు పక్కన జాగ్రత్తగా పడుకొని నిద్రపోతాడు.
బుడ్డోడు చక్కగా అమ్మా నాన్న మధ్యలో వెచ్చగా నిద్రపోతాడు. భోజనానికి అని విమల గారు హనీ కోసం అర్జున్ కోసం వాళ్ళ రూమ్కి వచ్చేసరికి వాళ్ళ ముగ్గురిని అలా చూసి ముగ్గురి చుట్టూ మెటికలు విరిచి అక్కడి నుండి కిందికి వెళ్ళిపోతారు. వాళ్ళు లేచాక తింటారు అనేసి. ఇంకా లేవలేదా వదిన హనీ అని అడిగారు శాంతి గారు. ముగ్గురు నిద్రపోతున్నారు శాంతి, పడుకోనివ్వులే, హాస్పిటల్లో నిద్ర లేదు కదా అందరికీ, వాళ్ళు లేచాక తింటారు. హనీ కోసం వేరే వండాను కదా, అది దానికి పెడతాలే, మీరందరూ తినండి అని మిగిలిన వాళ్ళందరికీ వడ్డిస్తారు విమల గారు. హనీకి మెలకువ వచ్చేసరికి కొడుకు చుట్టూ జాగ్రత్తగా చేయి వేసి పడుకొని కనిపిస్తాడు అర్జున్. వాళ్ళిద్దరినీ అలా చూసి హనీ చిన్నగా నవ్వి కొడుకుని ముద్దు పెట్టుకొని ఆ తర్వాత అర్జున్ నుదుటిపై కూడా ముద్దు పెట్టుకొని మెల్లిగా లేచి వాష్రూమ్కి వెళ్ళి వస్తుంది. హనీ లేచేసరికి అర్జున్ కూడా లేచి కొడుకుని ఓసారి చూస్తాడు. కానీ వాడు చక్కగా నిద్రపోతూ ఉండేసరికి హనీకి భోజనం తీసుకురావడానికి కిందికి వెళ్దాం అనుకుంటాడు. కానీ విమల గారే హనీ కోసం భోజనం పైకి తీసుకొని వస్తారు. లేచాడా నా మనవడు? ఇంకా లేదమ్మా అని వాష్రూమ్ నుండి బయటికి వచ్చాక తన కోసం తీసుకువచ్చిన భోజనం విమల గారే తినిపిస్తారు హనీకి. కొడుకు లేవకపోవడంతో మెల్లిగా వాకింగ్ చేస్తూ ఉంటుంది హనీ ఆ రూమ్లోనే. అర్జున్ కూడా భోజనం చేసి వచ్చి కాస్త ఆఫీస్ వర్క్ ఉంటే చూసుకుంటూ ఉన్నాడు. భార్యని కొడుకుని ఓ కంట గమనిస్తూనే. బాబు లేచి మెల్లిగా కాళ్ళు చేతులు విరుచుకుంటూ ఆడుతూ ఉన్నాడు. అది చూసిన హనీ అరెరే నా బంగారు కొండ లేచేశాడా అంటూ బాబు పక్కకి వెళ్ళి కూర్చుంది. ఏంట్రా నాన్న లేచేశావా అని బాబుతో ముచ్చట్లు చెబుతూ ఉంటే అర్జున్ వాళ్ళిద్దరినీ అలా చూసి సంతోషంగా నవ్వుకున్నాడు. అయ్ నా బంగారు కొండ ఏం చేస్తున్నాడమ్మా? ఆకలి అవ్వట్లేదానే నా బుజ్జి కొండకి? హా? నా బంగారు తండ్రికి ఆకలి అవ్వడం లేదా? ఏడవడం లేదు, చక్కగా ఆడుకుంటున్నాడమ్మో నా చక్కనయ్య అని కొడుకుతో ముచ్చట్లు చెబుతూ ఉంది. వాళ్ళ అమ్మ మాట్లాడుతూ ఉంటే వాడికి సంతోషంగా అనిపిస్తుంది ఏమో, వాడు ఇంకా కాళ్ళు చేతులు విసురుతూ వాళ్ళ అమ్మని చూస్తూ ఉన్నాడు. కొడుకుతో ముచ్చట్లు చెప్తూ బావా అని పిలిచింది మధ్యలో హనీ అర్జున్ని. ఏంటే అన్నాడు అర్జున్ అతడి వర్క్ చేసుకుంటూనే. వీడికేం పేరు పెడదామని ఫిక్స్ అయ్యావు అంది. నేనేం అనుకోలేదే, నీ ఇష్టం అన్నాడు అర్జున్. నిజమా? నేనే పెట్టాలా పేరు? మీరెవరూ పెట్టరా? మాకన్నా ఎక్కువగా నీకే హక్కుంటుంది. నీ ఇష్టం ఉన్న పేరు పెట్టుకో నీ కొడుక్కి అన్నాడు అర్జున్. సర్లే అయితే ఆలోచిస్తా అని బుడ్డోడికి డైపర్ చేంజ్ చేసి వేరే వేసి వాడిని ఎత్తుకొని రూమ్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంది వాడికి ముచ్చట్లు అన్నీ చెప్తూ.
అప్పుడే అక్కి బాబు అఖిల పాప చక్కగా నడుచుకుంటూ అర్జున్ వాళ్ళ రూమ్లోకి వచ్చి అత్త బాబుని చూపించావా అని గోల చేయడంతో బాబుని బెడ్ మీద వేసింది. అక్కి బాబు అఖిల పాప బాబుకి చెరో పక్కన కూర్చొని వాడి ముక్కు మూతిని టచ్ చేస్తూ ఏదో బొమ్మలాగా ఫీల్ అవుతూ హ్యాపీగా నవ్వుకుంటున్నారు. కాసేపు ఆడి ఆడి వాడు నా తమ్ముడు అంటే నా తమ్ముడు అని కొట్టుకునే స్టేజ్ వచ్చే వరకు విమల గారు, సింధు, శాంతి గారు అప్పుడే ఆ రూమ్లోకి వచ్చి ఏం చేస్తున్నారా అని అక్కీని అఖిలను కిందికి దించేసరికి వెళ్ళిపోయారు వాళ్ళు ఇక ఆడుకోవడానికి. ఏం చేస్తున్నాడమ్మా నా బంగారు కొండ అంటూ శాంతి గారు బాబుని ఎత్తుకుని హనీ పాలు పట్టావా బాబుకి అని అడిగారు. ఇప్పుడే లేచాడమ్మా, డ్రెస్ చేంజ్ చేశాను కానీ వాడు ఆడుకుంటున్నాడు కదా అందుకే ఇవ్వలేదు అని చెప్పింది. కొన్ని పాలు పట్టివ్వు బాబుని, మేము కిందికి తీసుకెళ్తాం కాసేపు అనేసరికి అలాగే అమ్మా అని బాబుని తన ఒడిలోకి తీసుకొని వాడికి కడుపు నిండా పాలు పట్టి వాడి మూతి నీటుగా తుడిచి వాళ్ళ అమ్మ చేతిలో పెడుతుంది బాబుని, నా కొడుకు జాగ్రత్త అంటూ. అబ్బో అంటూ విమల గారు శాంతి గారు కిందికి వెళ్ళిపోతే ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది హనీ అని అడిగింది సింధు. బాగున్నాను వదినా అంది హనీ. ఓకే హనీ, మీ అన్నయ్యకి ఆఫీస్ వర్క్ ఉందంట, మేము ఇప్పుడు బయలుదేరుతున్నాం ఇంటికి, మళ్ళీ నేను వీలు చూసుకొని మళ్ళీ వస్తాను, అలాగే అక్కీగాడికి కూడా స్కూల్ మిస్ అవుతుంది అంది సింధు. వాడిని వెళ్ళమని నువ్వు ఉండొచ్చు కదరా అన్నాడు అర్జున్. నీ తాత చేస్తాడనుకున్నావు బే నా వర్క్ అక్కడ అంటూ వచ్చాడు వినయ్ ఆ రూమ్లోకి. నా తాత ఎందుకు చేస్తాడ్రా, నా మామను చేయమనకపోయావా అన్నాడు అర్జున్. ఆ మాటకి హనీ, వినయ్ అర్జున్ని కోపంగా చూస్తే మీరు అలా చూసి నన్నేం పీకలేరు గాని అని నువ్వు ఒక్కడవే పోబే, నా చెల్లి ఇక్కడే ఉంటుంది అన్నాడు అర్జున్. అయితే నా చెల్లిని అల్లుడిని కూడా మరి మా ఇంటికి తీసుకెళ్తాను, నీ చెల్లిని నీ ఇంట్లోనే ఉండమనరా అన్నాడు వినయ్. అది ఈ ఇంట్లో నుండి కాలు బయట పెడితే దాని కాళ్ళు నీ కాళ్ళు ఇద్దరివి విరుగుతాయి, అంత ధైర్యం ఉందా దానికి అడుగు అన్నాడు అర్జున్ వర్క్ చేసుకుంటూనే. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.